T20 worldcup 2024లో ఉన్న టాప్ 6 ప్లేయర్స్లో ఎవరిని వాళ్ళని రీప్లేస్ చేశారు 2026 T20 world కప్కి జర చూద్దాం. నెంబర్ 1, విరాట్ కోహ్లీ ప్లేస్లో తిలక్ వర్మ. విరాట్ కోహ్లీ T20 world cup 2024లో ఫైనల్స్లో అద్దరగొట్టేసి మ్యాన్ ఆఫ్ the match కూడా తీసుకున్నాడు. ఇంకా ఏషియా కప్లో అద్దరగొట్టేసి తిలక్ వర్మ కూడా ఫైనల్స్లో మ్యాన్ ఆఫ్ the match తీసుకున్నాడు. So perfect replacement. ఇంకా నెక్స్ట్ రోహిత్ శర్మ ప్లేస్లో అభిషేక్ శర్మ. రోహిత్ శర్మ రైట్ హ్యాండెడ్ బ్యాట్స్మెన్లో విధ్వంసం అయితే అభిషేక్ శర్మ కూడా అదే విధ్వంసం, కానీ 30స్లో అవుట్ అవుతూ ఉంటాడు. అది కొంచెం తగ్గించాలని నా అభిప్రాయం. ఇంకా నెక్స్ట్ రిషబ్ పంత్ ప్లేస్లో ఇషాన్ కిషన్. రిషబ్ పంత్ లెఫ్ట్ హ్యాండెడ్ బ్యాట్స్మెన్స్లో దూకుడుగానే ఆడతాడు. ఇంకా తన ప్లేస్లో వస్తున్న ఇషాన్ కిషన్ కూడా ఊర్రమాస్ దూకుడుగా పిచ్చ పిక్స్లో ఫామ్లో కూడా ఉన్నాడు, సెంచరీస్తో అలరిస్తున్నాడు. నెక్స్ట్ రవీంద్ర జడేజా అలాంటి ఆల్రౌండర్ ప్లేస్లో వాషింగ్టన్ సుందర్ పర్ఫెక్ట్. ఇంకా నెక్స్ట్ యశస్వి జైస్వాల్ అప్పుడున్నాడు, ఇప్పుడు తన ప్లేస్లో ఇంకా ఫినిషర్గా రింకు సింగ్ యాడ్ అయిపోయాడు స్క్వాడ్లో. ఇది మామ ఓవరాల్గా. ఇంకా ఫైనల్ చేంజ్ ఏదైనా ఉంది అంటే కొంచెం మీకు హట్ అవ్వచ్చు, మహమ్మద్ సిరాజ్. సో మహమ్మద్ సిరాజ్ ప్లేస్లో హర్షిత్ రాణా. ఇది మామ ఓవరాల్గా టాప్ 6 రీప్లేస్మెంట్స్ T20 world cup 2024కి 2026కి. T20 world cup 2026లో ఎవరు ఛాంపియన్స్ అవుతారనిపిస్తుందో కామెంట్ చేయండి.